భార్యాభర్తల మధ్య ముప్పై ఏళ్ళుగా కొనసాగుతున్నటువంటి ఏదైతే విడాకుల వ్యవహారానికి ముగింపు పలికింది supremecourt. అంతేకాకుండా ఆ మహిళకు చెల్లించాల్సినటువంటి భరణాన్ని పెంచడమే కాకుండా ఇమీడియట్గా ఆ వ్యక్తి ఆ భరణాన్ని చెల్లించాలంటూ కూడా ఆదేశించింది. సో ఈ నేపథ్యంలో ఆ వ్యక్తి పదే పదే విడాకుల కోసం హైకోర్టుకు వెళ్ళడంతో కూడా ఈ ఇష్యూ అనేది చాలా హాట్ టాపిక్గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఒక వ్యక్తి విడాకులను ఎన్నిసార్లు కోరవచ్చు, సో ఆ వ్యవహారం కోర్టులకు చేరిన తర్వాత ప్రొసీజర్ ఎట్లా ఉంటుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు advocate ఇంద్రగంటి మధు శర్మ గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మీరు supremecourt ఇచ్చినటువంటి లేటెస్ట్ జడ్జ్మెంట్ చూసే ఉంటారు. సో అందులో అందరికీ డౌట్స్ ఏంటంటే అసలు విడాకులకు ఎన్నిసార్లు అప్లై చేయొచ్చు అని. సో మొత్తం వ్యవహారాన్ని అంటే ఈ కేసు వ్యవహారాన్ని ఒకసారి బ్యాక్గ్రౌండ్ మాకు చెప్తారు.
అంటే ఆల్మోస్ట్ ఇది ముప్పై ఏళ్ళు పట్టింది. మామూలుగా భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళ మధ్యలో కలహాలున్నా వాళ్ళకి ఐడెంటిటీ ఆఫ్ మైండ్స్ అంటాం, వాళ్ళిద్దరి సే థాట్ ప్రాసెస్ సేమ్ లేకపోయినా irretrievable break down of marriage అంటే ఎట్టి పరిస్థితుల్లో చాలా కాలం వీళ్ళకి గ్యాప్ వచ్చింది. అంటే వీళ్ళు విడిపోయి కొన్ని సంవత్సరాలు అయింది, వీళ్ళు కలవడానికి అవకాశం లేనప్పుడు గౌరవ కోర్టు వారు ఏం చేస్తారంటే ఈ మ్యారేజ్ని అసలు ఎన్నిసార్లు కౌన్సిలింగ్ చేసినా వీళ్ళకి ఏం చెప్పినా వీళ్ళు కలిసే అవకాశం లేదని దాన్ని irretrievable break down of marriage అనే గ్రౌండ్ కింద సో యూజువల్గా divorce ఇస్తూ ఉంటారు. సో మనం ఇన్ని రోజులు చాలా రకాల అంటే క్రుయల్టీ గ్రౌండ్ చూసాము, తర్వాత వాళ్ళు మ్యూచువల్ divorce తీసుకునే విధానం చూసాము, ఇలా రకరకాల కారణాలతోటి divorce తీసుకుంటూ ఉంటారు. బట్ ఈ కేసులో ఆల్మోస్ట్ ముప్పై సంవత్సరాలు అంటే ఇక్కడ ట్రయల్ కోర్ట్ అంటాము, ఫస్ట్ నడిచేదాన్ని డిస్టిక్ కోర్టులు ఏదైతే డిస్టిక్ కోర్టుకి లేదా స్పెషల్ ఫ్యామిలీ కోర్టు ప్రతి జ్యూరిస్డిక్షన్లోనూ ఆ కన్సర్న్ మ్యాజిస్ట్రేట్ వారికి లేదా అడిషనల్ డిస్టిక్ జడ్జెస్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రిన్సిపల్ డిస్టిక్ జడ్జి గారు ఆ కోర్టుని అలాట్ చేస్తూ ఉంటారు. దాన్ని ఫ్యామిలీ కోర్టు అంటూ ఉంటాం. ఈ ఫ్యామిలీ కోర్టుకి అలాట్ చేసినప్పుడు సో ఆ ఇష్యూని ప్రొసీజర్ వైజ్గా వెళ్ళడానికి ఆల్మోస్ట్ మన మామూలుగా ట్రయల్ జరిగి ఇదంతా అవ్వాలంటే టూ త్రీ ఇయర్స్ పడుతుంది divorce పిటిషన్, ఇంకొంచెం కొన్ని సందర్భాల్లో ఎక్కువ సమయం కూడా పడుతూ ఉంటుంది. సో లేదు వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్తో ఉన్నారు, ఫాస్ట్గా అయిపోవాలి మ్యూచువల్ అనుకుంటే కనుక ఆరు నెలల ప్రాసెస్లోనే చాలా తేలికైపోతుంది. ఇప్పుడు అంత టైం కూడా అక్కర్లేదు. ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే after the supremecourt judgement, గౌరవ supremecourt వారి జడ్జిమెంట్ ప్రకారం అంత టైం కూడా ఇప్పుడు పట్టట్లా. బట్ ఇది మాత్రము చాలా ప్రొలాంగ్డ్ ఇష్యూ. ముప్పై ఏళ్ళుగా వాళ్ళు alimony లేకుండా ఏమీ maintenance లేకుండా వాళ్ళు సఫర్ అవుతూ, ఇంకొక ఇందులో ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ కోడలతోనే ఉంటుంది, ఆవిడ కోడలతోనే ఉంటుంది, ఈ అమ్మాయితోనే ఉంటున్నారు, మొత్తం వీళ్ళే ఉంటున్నారు, ఆ ఇంట్లోనే వీళ్ళు ఉంటున్నారు. సో ఆల్మోస్ట్ ఇతను divorce వచ్చినా కూడా దాన్ని హైకోర్టుకు వెళ్ళి మళ్ళీ దాన్ని బ్యాక్కి తెచ్చుకొని మళ్ళీ ట్రయల్ కోర్టులోనే జరగడం, ఇలా మూడు నాలుగు సార్లు ఇంత లాంగ్ ప్రాసెసింగ్ చేశాక ఈవిడ supremecourt అప్రోచ్ అయ్యాక అప్పుడు గౌరవ కోర్టు వారు చెప్పిన మాట, ఇంత ప్రొలాంగ్డ్ ఇష్యూని చేయాల్సిన నెసెసిటీ లేదు. సో ఈవిడికి ఇంతవరకు అసలు యాలిమనీయే దక్కలేదు, పూర్తిగా ఇవ్వవలసింది. అంటే మ్యారేజ్ ఇర్రిట్రీవబుల్ కింద ఇక్కడ కన్సిడర్ చేయడానికి అవకాశం కూడా కనపట్లేదు. అంటే సంవత్సరం తర్వాతే పూర్తిగా తొంభై ఒకటిలో మ్యారేజ్ అయిపోతే తొంభై రెండులో వాళ్ళు విడిపోయాక ఇంత దూరం జరుగుతున్నా, ఇంత కేసు విచారణ జరుగుతున్నా ఎందుకని అసలు ఫాస్ట్గా కదలలేకపోయింది కేసు అనేది supremecourt వారు ఆశ్చర్యం వ్యక్తం చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఈ అమ్మాయికి థర్టీ ల్యాక్స్ వరకు alimony గ్రాంట్ చేసే విధంగా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అదొక్కటే కాదు, ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఏదైతే ఇంట్లో ఉంటున్నారో ఈ వైఫ్ వాళ్ళ సన్ ప్లస్ ఆ హస్బెండ్ వాళ్ళ మదర్ అంటే అత్తగారు, ఈ అమ్మాయి వాళ్ళ అత్తగారు, వీళ్ళ ముగ్గురు ఏదైతే ఇంట్లో ఉంటున్నారో ఆ ఇంట్లోనే వీళ్ళు ఉండేలాగా వాళ్ళ పొజిషన్ని డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పి స్పష్టంగా ఆర్డర్ ఇవ్వడం కూడా జరిగింది. దాంతోపాటుగా వీళ్ళ అబ్బాయి, వీ వీళ్ళిద్దరికి ఒక అబ్బాయి ఉన్నాడు కదా, ఆ అబ్బాయికి కూడా నెక్స్ట్ ఆస్తిలోనే ఇతనికే ప్రిఫరెన్షియల్గా రైట్స్ ఉండేలాగా ముందు చూడాలి అని చెప్పేసి ఓనర్షిప్ రైట్స్ మీద, సో ఏదైనా టైటిల్ క్లియరెన్సెస్ ఉంటే ఇతనికే ఫస్ట్ ఉండాలి అని చెప్పేసి కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అంటే చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు supremecourt వారు. అంటే ఇప్పుడు దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఏంటంటే, సో supremecourt గౌరవ supremecourt వారు కూడా ఇంపార్టెన్స్ ఇస్తుంది స్పీడీ జస్టిస్కి. సో ఇవాళ జ్యుడిషియరీ మీద పెరిగి బర్డెన్ పెరిగిపోతున్న కారణాలు, అంటే కోర్టుల మీద కేసులు బర్డెన్ పెరిగిపోతున్న కారణాల్లో ఫ్యామిలీ కేసెస్కి సంబంధించిన పిటిషన్స్ ఎక్కువ. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు నాలుగైదు కేసులు పెడుతున్నారు. ఇవాళ జరిగిన దాంట్లో ఫస్ట్ సింపుల్గా చేసుకుంటే divorce కేసు ఒకటి ఫైల్ చేసుకుంటారు, దాని తర్వాత వాళ్ళు maintenance కేసు ఫైల్ చేసుకుంటారు, తర్వాత డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఫైల్ చేసుకుంటారు, ఇంకా ఆ తర్వాత ప్రాపర్టీ ఇష్యూస్ ఉంటే ప్రాపర్టీ ఇష్యూస్ మీద కేసెస్ ఫైల్ చేసుకుంటున్నారు. అంటే ఇవాళ బర్డెన్ పెరిగిపోవడానికి, కేసెస్ ఒత్తిడి పెరిగిపోవడానికి కోర్టులకు కూడా ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ చాలా ఒక కారణం అయిపోతున్నాయి. సో వీటిని స్పీడీ డిస్పోజల్, తొందరగా ఈ కేసెస్ని సాల్వ్ చేసేసి ఇది చేస్తే కనుక కోర్టుల మీద కూడా బర్డెన్ తగ్గుతుంది. సో ఇప్పుడు అలాగే ఆ ఉద్దేశంతో ఏర్పరిచినవే ఫ్యామిలీ కోర్టులు. బట్ ఇవాళ ఫ్యామిలీ కోర్టులు ఆర్డర్ ఇచ్చాక కూడా దాన్ని హైకోర్టుకి వెళ్ళి రివర్స్ చేయించుకొని మళ్ళీ కింద కోర్టులకు రావడము, వాళ్ళు ఈ ఈ తతంగం అంతా చేయడము అనేది సో చాలా ప్రొలాంగ్ పట్టింది. దీన్ని supremecourt వారు కూడా తప్పు పట్టడం జరిగిందనమాట.
అంటే ఇక్కడ చాలాసార్లు అందరికి డౌట్ ఏంటంటే ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన దానికోసం అంటే మళ్ళీ హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టు నుంచి మళ్ళీ ఫ్యామిలీ కోర్టు రావడం. సో జనరల్గా ఒక విడాకుల ప్రాసెస్ ఎట్లా ఉంటుంది? అంటే ఎన్నిసార్లు మనం ఛాలెంజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది? అంటే ఇందులో ఓన్లీ భర్త మాత్రమే విడాకులు కోరుకున్నాడు కాబట్టి.
లేదు, విడాకుల ప్రాసెస్ని ఎప్పుడైనా ఛాలెంజ్ అనేది ఒక్కసారి అప్పీల్ అవకాశం అనేది ఎప్పుడైనా ఒక్కసారి మాత్రమే ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే రన్ అవుతున్న మా మధ్యలో కూడా కొన్ని పిటిషన్స్ని వీళ్ళు హైకోర్టులో ఛాలెంజ్ చేసుకోవడం, ఇంటరిమ్ ఆర్డర్స్ని హైకోర్టులో ఛాలెంజ్ చేసుకోవడం, దీన్ని గౌరవ హైకోర్టు వారి దగ్గర పెండింగ్ ఉందని చెప్పడము. ఇప్పుడు highcourts కూడా వర్క్ బర్డెన్ ఎక్కువైపోయింది, అంటే కేసెస్ బర్డెన్ ఎక్కువైపోయినాయి. లిస్టింగ్ ఆఫ్ the case అంటాం. అంటే ఇవాళ మనకి కేసు లిస్ట్ అయ్యి గౌరవ జడ్జి గారి ముందుకు వచ్చాక వాళ్ళు విన్న తర్వాత మళ్ళీ ఆ కేసు లిస్ట్ అవ్వడానికి ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్కి అప్పటికి ఎక్కువ కేసెస్ ఉంటే కనుక ఒక్కొక్కసారి మన కేసు రీచ్ అవ్వచ్చు, రీచ్ అవ్వకపోవచ్చు హైకోర్టులో. సో దానివల్ల కూడా కొంత ప్రొలాంగ్ జరుగుతూ ఉంటాయి కొన్ని సందర్భాల్లో. బట్ ఇలాంటి సందర్భాల్లో ఏంటంటే ఇతను ఇందులో ఇంటెన్షనల్గా చేసిన మోటివ్ కనపడుతుంది.
ఇంటెన్షనల్గా కేసుని డ్రాగ్ చేయాలి, సో సాగదీయాలి అంటే ఈమెడ భార్య మీద కొంచెం పగ సాధించే వ్యక్తిత్వం లాగా ఆ కేసెస్ని డ్రాగ్ చేస్తూ కోర్టులో సాగదీయాలనే ఉద్దేశంతో నడిచింది. సో దాన్నే వాళ్ళ supremecourt వారు ఘాటుగా వ్యాఖ్యానించడం జరిగింది. సో ఇలాంటి చర్యల్ని సమర్థించేది లేదు అన్న విధంగా వారు చెప్పడం జరిగింది. సో పైపెచ్చు ఇన్ని సంవత్సరాల నుంచి ఆ అమ్మాయి ఇంత ఇబ్బంది పడింది కదా, కనీసం maintenance కూడా ఇవ్వలేదు, నువ్వు సరిగ్గా చూసుకోలేదు కాబట్టి ఏదైతే alimony గ్రాంట్ చేశారో ముప్పై లక్షలు ఏదైతే alimony గ్రాంట్ చేశారో ఆ యాలిమోనీకి టూ థౌజండ్ సిక్స్ నుంచి అనుకుంటా, టూ థౌజండ్ సిక్స్ నుంచి క్యాలిక్యులేట్ చేసి సెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ తోటి పే చేయమని ఆర్డర్ ఇచ్చారు. అంటే ఇది చాలా rarest of the rare case అని చెప్తాను నేను. యాలిమోనీని ఇంట్రెస్ట్తో పే చేయమని గౌరవ supremecourt వారు కానీ, అంటే భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం చాలా సందర్భాలు అసలు ఎక్కడ చెప్పిన దాఖలాలు వెరీ లెస్, అసలు లేవు నన్ను అడిగితే కనుక. బట్ వన్ ఆర్ టూ పాత కేసులు ఇదివరకు ఆమె చెప్పినాయి అనేది కూడా డౌట్ఫుల్. ఇది మాత్రం చాలా సెన్సేషనల్, చాలా గ్రేట్, ఇది welcome చేయాల్సినటువంటి జడ్జిమెంట్. ఎందుకంటే ఇలా డ్రాగ్ చేసి అన్యాయం అయిపోతున్న ఆడపిల్లలకి న్యాయం జరగకుండా ఉండే విధంగా ఎవరైనా చేయాలనుకునే వాళ్ళు వాళ్ళ alimony ఒకటే కాదు, యాలిమోనీతో ఇంట్రెస్ట్ పే చేయాలని ఇచ్చినటువంటి జడ్జిమెంట్ అద్భుతమైంది.
అంటే ఇందులో ఇంకొక డౌట్ ఏంటంటే విడాకులు కోరుకున్న వ్యక్తి భర్త ఒక్కడే కోరుకున్నాడు, భార్య కోరుకోలేదని స్పష్టంగా తెలుస్తుంది. పదే పదే కోర్టు కూడా అదే రెండు రెండు మూడు సార్లు విడాకులు మంజూరు చేయడం జరిగింది. సో అదొక డౌట్ క్లియర్ చేసుకోవచ్చు. అంటే ఒక్కరు మాత్రమే కోరుకుంటే విడాకులు వచ్చేటువంటి అవకాశం తొందరగా ఉంటుందా? సో ఇలాగే డిలే అయ్యేటువంటి అవకాశం ఉంటుందా? దాన్ని ఏమైనా క్లారిటీ వచ్చు?
యూజువల్గా భార్య భర్త ఇప్పుడు చట్టంలో ఏమని ఉంటుంది, ఏదర్ ఆఫ్ the spouse అని ఉంటుంది. అంటే ఒక్కళ్ళనే కాదు, ఇద్దరిలో ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. భార్య అయినా అప్లై చేసుకోవచ్చు, భర్త అయినా అప్లై చేసుకోవచ్చు. విడాకులు అప్లై చేసుకోవడానికి సమాన హక్కు ఉంటుంది. సో ఫస్ట్ ఏంటంటే యూజువల్గా కొంచెం వీళ్ళ ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు ఉన్నప్పుడు ఆవేశపడి ఒకళ్ళు ముందుగా అప్లై చేయడం జరుగుతుంటుంది. భార్య పెడితే భార్య ముందు అప్లై చేస్తారు, భర్త అయితే భర్త ముందు అప్లై చేస్తుంటారు. తర్వాత కొంచెం పెద్ద మనుషులు ఇన్వాల్వ్ అయ్యి కోర్టు కోర్టు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి కాస్త కన్సిలియేషన్ చేసి మీడియేషన్ చేసి, బాబు ఇలా వద్దు ఇలా చేసుకోండి, పోనీ మీరు కలిసి ఉండలే వాళ్ళని కలిపి ఏదైనా. ఇప్పుడు చట్టం దృష్టి ఏంటంటే విడగొట్టడం ముందు ముఖ్య ఉద్దేశం కాదు కోర్టులకి. గమనించుకోవాల్సింది అంటే కోర్టుకు ముందు విడగొట్టడం ముఖ్య ఉద్దేశం కాదు, వీళ్ళు ఏమన్నా కలిసి ఉండేటువంటి అవకాశం ఉందా లేదనేది కోర్టులు కూడా పరిగణిస్తాయి. సో దానికి ఫస్ట్ వీళ్ళు కౌన్సిలింగ్ సెషన్స్ పంపించడం అవి కూడా చేస్తూ ఉంటారు. సో వీళ్ళు ఇంకా పూర్తి స్థాయిలో కలవరు అని నిర్ణయం తీసుకున్న తర్వాతే ఫర్దర్ ప్రొసీడింగ్స్ చేయడం జరుగుతూ ఉంటుంది కోర్టులో. సో అప్పుడు కలవరు అనుకున్నప్పుడు వీళ్ళు ఏమైనా మ్యూచువల్గా వచ్చే అవకాశం ఉందా లేదా చూస్తారు. మ్యూచువల్గా వచ్చే అవకాశం లేదు అనుకుంటే ఇప్పుడు భర్త పిటిషన్ వేసాడు అనుకోండి, సో దాని మీద ట్రయల్ జరుగుతూ ఉంటుంది. ఆ భార్య కౌంటర్ వేయడం కానీ, తర్వాత క్రాస్ ఎగ్జామినేషన్ జరగడం కానీ, ఇవన్నీ ఒక ప్రాసెస్ ప్రకారం వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఎవరు ఫైల్ చేసినా divorce వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళు ఫైల్ చేసిన గ్రౌండ్ కరెక్టా కాదా అనేది చూసుకోవాలన్నమాట. ఒక్కొక్కళ్ళు క్రుయల్టీ మీద ఫైల్ చేస్తూ ఉంటారు, ఇంకొకళ్ళు వాళ్ళకి కావాల్సినటువంటి ఇంపార్టెన్సీ మీద ఫైల్ చేస్తూ ఉంటారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఉంటాయి. ఇంకొకళ్ళు వాయిడ్ చేయమని ఫైల్ చేస్తూ ఉంటారు. అంటే రకరకాల గ్రౌండ్స్ ఉంటాయి అన్నమాట ఈ ఫైల్ చేయడానికి. ఫైల్ చేసేటువంటి గ్రౌండ్ని చేసేటువంటి ఎవిడెన్సెస్ వీళ్ళ దగ్గర ఉన్నాయా లేదనేది ముఖ్యం.
అంటే ఈ కేసులో గతంలోనే హైకోర్టు కూడా చెప్పింది భరణం చెల్లించాలని. సో అతను చెల్లించకపోవడానికి కూడా రీజన్స్ ఉండొచ్చు మేబీ. సో జనరల్గా ఒకసారి భరణం కోర్టు మంజూరు చేసిన తర్వాత చెల్లించకపోతే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, ఎట్లా తెచ్చుకోవాలి దాన్ని?
ఖచ్చితంగా ఇప్పుడు భరణము మీరు ఇచ్చి గనక వాళ్ళు పే చేయలేని పరిస్థితిలో తప్పనిసరిగా మళ్ళీ అది వాళ్ళు సివియర్ యాక్షన్ తీసుకోవడం వాళ్ళ మీద జరుగుతుంది. ఇప్పుడు డైరెక్ట్గా supremecourt వారే చెప్పారు భరణం పే చేయాల్సిందే. ఇప్పుడు లేదు అంటే ఉన్నటువంటి ఆస్తులు అటాచ్ అవుతూ ఉంటాయి, లేదంటే వారెంట్ ఇష్యూ చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే కోర్టు ఆర్డర్ని ధిక్కరించడానికి ఎవరికి అధికారం ఉండదు. ఇవన్నీ కన్సిడర్ చేసుకోవాలన్నమాట. వన్స్ గౌరవ కోర్టు వారు ఎప్పుడైతే ఆర్డర్ ఇస్తారో దాన్ని ఖచ్చితంగా ఫాలో అయ్యి తీరాల్సిందే. అంటే మీరు ఆలోచించండి, ఇప్పుడు కో పెద్ద ఇదేం కాదండి. ఇప్పుడు కోర్టు వారు ఇచ్చింది ఎంత, ఇప్పుడు ఎన్ని సంవత్సరాల తర్వాత థర్టీ ల్యాక్స్ ఇచ్చారు. కేసు ఎన్ని సంవత్సరాలు జరిగింది? ముప్పై ఏళ్ళు జరిగింది. అంటే మీ ఇప్పుడు కా సో ఇయర్స్ పెరుగుతున్న కొద్దీ ఫ్యామిలీ maintenance కూడా కష్టమే అవుతుంది కదా. ఇప్పుడు ఈ వ్యక్తి బాధ్యత లేకుండా తిరుగుతూ ఇప్పుడు ఆ పిల్లల ఫీజులు కట్టాడో లేదో తెలియదు, ఆ అమ్మాయి ఒకతే ఉంది, అత్తగారు కూడా ఆమె మీదే ఉంటుంది. చూసుకోండి, ఇక్కడ గమనించాల్సింది అంటే పిల్లాడి దగ్గర లేకుండా సొంత అత్తగారే వాళ్ళ కొడుకు దగ్గర లేకుండా కోడల దగ్గర ఉంది. అంటే కూతురులాగా చూసుకున్నట్టేగా, ఆమె కూడా కూతురు కన్నా ఎక్కువ ఫీల్ అయిపోయి వచ్చినట్టే కదా. ప్లస్ ఆ ఇల్లు ఇప్పుడు వాళ్ళ దగ్గరే ఉంటుంది, వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది. అంటే కోర్టు క్యాల్కులేట్ చేసిన దానికి కూడా ఒక సమన్యాయం ఉంది. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం గత కొన్ని రోజులుగా ఫ్యామిలీ కేసెస్లో ఎలా అంటే అలా తీ చెప్పరండి తీర్పులు. మీరు మొన్న గమనించారో లేదో, సేమ్ karnataka హైకోర్టులోనే అతను భరణం కా మంత్లీ maintenance కావాలి సిక్స్ ల్యాక్స్ వరకు అని వేయడం జరిగింది. సో దాన్ని కోర్టు వారు తప్పు పట్టారా లేదా? నిన్న రీసెంట్గా మొన్న కూడా ఒకటి మనం విన్నాము, అతనికి వచ్చేది పదివేలు పదిహేను వేలు జీతం అయితే మొత్తం ఎనిమిది వేలు ఏమో పదివేలు వస్తుంటే ఎనిమిది వేలు ఏమో వీళ్ళు అడిగితే ఇంకా రెండు వేలతో అతను ఎలా బతకాలి? అంటే అన్నీ క్యాలిక్యులేట్ చేస్తారు కోర్టు వారు. ఇదివరకులాగా ఇదివరకు ఇప్పుడు మీరు అన్నట్టు ఆడపిల్లకి అన్యాయం జరుగుతోంది అనగానే ఆ కా అంటే సరిపోయింది ఆ జనరేషన్లో వచ్చినటువంటి లెజిస్లేషన్స్. అంటే ఒక వే బ్యాక్ ఒక ఫిఫ్టీన్ టెన్ ఇయర్స్ బ్యాక్ వరకు చాలా హార్ష్గా ఉంది సిస్టము, ఇబ్బందులు పాలయ్యారు, అది అగ్రి అవ్వాలి. ఎందుకంటే ఇల్ ట్రీట్ చేయబడ్డారు, ఆడపిల్లలు ఇల్ ట్రీట్ చేయబడ్డారు, చట్టాలు వాళ్ళకి న్యాయం చేయడానికి సరిపడా ఉన్నాయి. బట్ ఇప్పుడు ఇవాళ సమానత్వం అని ఎంతైతే వాళ్ళు వెళ్తున్నారో ఈక్వల్గా రెమ్యూనరేషన్స్ వస్తున్నాయి, ఈక్వల్గా సంపాదించుకుంటున్నారు, అన్నీ జరుగుతున్నాయి, బాగున్నాయి. బట్ ఇవాళ బయాస్డ్ అంటే ఏకపక్షమైన చట్టాలు అంటాను నేను, స్పష్టంగా చెప్తాను అన్నమాట. మగవాళ్ళని అన్ని సందర్భాల్లో వ్యతిరేకించేటువంటి చట్టాలు ఇవాళ ఎంత తయారు ఎంత ఉన్నాయో వాటి వల్ల సఫర్ అవ్వకుండా కాపాడుకోవాలి. దీనివల్ల ఏమైంది, మగపిల్లలకి ఇవాళ నెక్స్ట్ జనరేషన్కి పెళ్ళిళ్ళు అంటేనే భయం ఏర్పడుతుంది. అది వాస్తవం. ఇవాళ మా అడ్వకేట్ల పిల్లలే చాలామంది ఉన్నారు అలా చూసేవాళ్ళు. అంటే రోజు కేసులు చూస్తే వాళ్ళు అమ్మో మేమేం పెళ్లి చేసుకుంటాం అంటున్నారు వాళ్ళు. ఏముంది వాళ్ళు ఫోర్ నైంటీ ఎయిటే పెడతారు. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఆ అబ్బాయి అమ్మాయికి ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎక్కడో ఈ అబ్బాయి ఎక్కడో యూఎస్లోనో ఏదో జాబ్ చేస్తున్నాడు, పెళ్ళి అయిపోయింది, ఈ అమ్మాయి ఇంకా వెళ్ళలేదు, ఒక త్రీ ఫోర్ మంత్స్ ఏదో కలుసున్నారు, తర్వాత గొడవలు వచ్చినాయి, ఇమీడియట్గా ఈ అబ్బాయి మీద ఇక్కడ క్రిమినల్ కేసెస్ పెడతారు.
తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ అబ్బాయి అబ్రాడ్ వెళ్ళాలంటే వీళ్ళు లుకౌట్ తీసుకోవడానికి ట్రై చేసి ఇంకా లేనిపోని కొత్త క్రిమినల్ కేసులు పెట్టి వాడిని సఫర్ చేసి ఎంతో కొంత. దీనికి కారణం కూడా చెప్పనా, పెళ్ళిళ్ళు చాలా ఎక్కువ డబ్బు పెట్టి ఖర్చు చేయడం. ముఖ్యంగా ఫస్ట్ ఆడపిల్ల తల్లిదండ్రులు రాగానే ముందు అడిగేది ఏంటంటే పెళ్లి ఖర్చులు వసూలు చేయండి అబ్బాయి వాళ్ళ దగ్గర. అంటే పెళ్లి ఖర్చులు వసూలు చే గొడవ పడ్డందుకు ఇక్కడ అమ్మాయి అబ్బాయి ఏమైనా కలుస్తారని చూడటం కాదు, అయిపోయిన ఖర్చు వచ్చేయాలి. ఈ లావిష్ మ్యారేజెస్ పెరగడం కూడా దీనికి ఒక ముఖ్య కారణం.
ఓకే, అంటే ఇక్కడ ఒక విడాకుల వ్యవహారం అనేది supremecourt వరకు వెళ్ళడము, సో థర్టీ ఇయర్స్ తర్వాత సాల్వ్ కావడం అనేది ఒక మంచి అభిప్రాయం అనుకో చెప్పుకోవచ్చు. జనరల్గా ఇలాంటి విడాకుల కేసులు supremecourt వరకు వెళ్ళేటువంటి అవకాశాలు ఎంత మేర ఉంటాయి?
చాలా తక్కువ అండి. ఎక్కువ శాతం విడాకుల కేసులు అనేది కింద ట్రయల్ కోర్టులోనే కంప్లీట్ అవుతూ ఉంటాయి. అప్పీల్స్ కూడా చాలా తక్కువ వెళ్తారు. అప్పీల్కి ఎప్పుడు వెళ్తూ ఉంటారంటే యూజువల్గా maintenance కనుక ఎక్కువ గ్రాంట్ అయితే కింద ట్రయల్ కోర్టులో, ఫర్ ఎగ్జాంపుల్ మీ తాహతకు మించిన maintenance గ్రాంట్ అయింది, మీరు ఒక యాభై వేలు సంపాదించుకుంటున్నారు నెలకి, ఒక ముప్పై వేలు ముప్పై ఐదు వేలు maintenance కింద మీకు గ్రాంట్ అయింది అనుకోండి, అది మీ తాహతకు సంపాదించింది సమ ఎక్కువ అయింది అంటే ఇప్పుడు మీకు ఒక ఇంట్లోనే మీ పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ మెడికల్ ఎక్స్పెన్సెస్ అవ్వచ్చు, లేదా మీరు చూసుకోవాల్సిన బాధ్యతలు ఉన్నాయి ఇంకెక్కువ, అవన్నీ అవ్వచ్చు. సో వాటన్నింటినీ కన్సిడర్ చేసుకున్న తర్వాత maintenance గ్రాంట్ చేయడం జరుగుతుంది. సో మనము ఒక జడ్జిమెంట్ welcome చేయాలి. రజనీష్ వర్సెస్ స్నేహ జడ్జిమెంట్లో చాలా క్లియర్ కట్గా చెప్పారు, ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు అఫిడవిట్ డిస్క్లోజ్ చేయాలి, వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులు అప్పుల్ని చెప్పాలి, వాళ్ళ ఆదాయ మార్గాలు చెప్పాలి. చెప్పిన తర్వాత మాత్రమే maintenance గ్రాంట్ చేయండి, సో క్లియర్గా చేయాలి అని చెప్పేసి చెప్పడం కూడా చాలా welcome చేసేటువంటి అప్పుడు వచ్చినటువంటి జడ్జిమెంట్ బేస్ చేసుకొని ఇప్పటికి అలా గ్రాంట్ అవుతూ ఉందన్నమాట. సో కాబట్టి కింద ట్రయల్ కోర్టులోనే, కింద ఏదైతే మనం ఫ్యామిలీ కోర్ట్ అంటామో ఆ ఫ్యామిలీ కోర్టులోనే divorce పిటిషన్ అనేది తేల్చడం ఎక్కువ అక్కడే జడ్జిమెంట్ వస్తుంది. సో దీన్ని అప్పీల్కి వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
ఓకే,
divorce విషయంలో చాలా తక్కువ మంది వెళ్తారు. బట్ maintenance విషయంలో కానీ డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్లో కానీ వాళ్ళకి ఇంటరీమ్ మెయింటెనెన్స్లు కానీ maintenance కానీ గ్రాంట్ అయినప్పుడు వాటి మీద వెళ్ళే వాళ్ళు ఉంటారు అప్పీల్కి.
thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే విడాకులు గతంలోనే విడాకులు మంజూరైనప్పటికీ కూడా ఏదైతే భరణం చెల్లించాల్సి ఉందో దాన్ని చెల్లించని కారణంగానే ఇలాంటి కేసులు అంటే maintenance కేసులు ఎక్కువగా supremecourt గడప తొక్కేటువంటి అవకాశం ఉంటుందని మధు శర్మ గారు అయితే చెప్తున్నారు. ఇక ఒకవేళ చెల్లించాల్సినటువంటి భరణం ఆన్ టైం లోపల చెల్లించకపోతే మాత్రం క్రిమినల్ చర్యలు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆ వ్యక్తికి సంబంధించినటువంటి ఆస్తుల అటాచ్మెంట్ కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి చట్టాలు కూడా ఉన్నాయని ఆయన అయితే స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ గజప్పతో శ్రవణ్, ఏబీఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.